ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leelamrutham అధ్యాయం 26. మందిర లీల. షిరిడీలో సాయిబాబా యొక్క భౌతిక రూపము మరుగయ్యాక దేశమంతా ఆయన ప్రతిరూపాలుగా మందిరాలు ఏర్పరచుకుంటున్నారు. దేశంలో ఎన్ని మందిరాలు ఏర్పడుతున్నా వాటన్నిటి వెనుక ఆయన ప్రేరణ, ప్రోత్సాహం కనపడుతున్నాయి. జీవుడు శరీరాన్ని విడిచే ముందే వేరొక ఉపాధి ఏర్పరచుకుంటాడు అంటారు. అలాగే ఈ మందిర లీలకు బాబా తమ మహాసమాధికి ముందే అంకురార్పణ చేశారు. మనకి ఈనాడు ఆయన మందిరం నిర్మించుకోవాలన్న ప్రేరణ కలిగినప్పుడు మనం అవలంబించాల్సిన ఉత్తమ విధానాన్ని ఈ లీలలు సూచిస్తున్నాయి. శ్రీ సాయి మందిరము ఎలా కట్టించాలి? ఉక్రూల్ నుంచి కేశవరావు అనే భక్తుడు తరచూ షిరిడీ వచ్చేవాడు. 1917లో బాబా ఒకసారి అతని వద్దనున్న తమ చిత్రపటం తాకి అతనికిచ్చి, దీనికక్కడ మందిరం కట్టించు, నీకదే షిరిడీ అన్నారు. మందిరం నిర్మించాక అతడు మరలా షిరిడీ వచ్చినప్పుడు నన్నక్కడ వదిలి నువ్వెందుకొచ్చావు అని గద్దించారు బాబా. మీరక్కడా ఉన్నారని మాకు తెలియాలి కదా అన్నాడు కేశవ్. సాయి నవ్వి సరే సరే అల్లా మాలిక్ అన్నారు. తరువాత ప్రతిరోజు రాత్రి సాయి ఆ మందిర ప్రాంగణంలో సంచరిస్తున్నట్లు అచ్చటి వారికి అనుభవం కాజొచ్చింది. తరువాత నారాయణ పురోహిత్ 1940లో మందిర పునరుద్ధరణ కోసము సాయి చరిత్ర పారాయణ చేస్తుంటే నాలుగవ రోజున బాబా స్వప్నంలో కనిపించి, నా దుని లేకుంటే ఇది షిరిడీ ఎలా అవుతుంది అని కేకలేస్తూ రాళ్లు రువ్వుతున్నారు. త్వరలో నిధులు చేకూరాయి. మందిర పునరుద్ధరణ పూర్తి చేసి దుని స్థాపించారు. దత్తభక్తుడైన బాపు సాహెబ్ తన 13వ ఏట షిరిడీ దర్శించినప్పటి నుంచి బాబాను ప్రార్థించేవాడు. పూణే నగరంలో బాబా మందిరం కట్టాలని స్థల నిర్ణయం కోసము 1950లో పూణేలోని అరణ్యేశ్వరాలయంలో శ్రీ గురుచరిత్ర పారాయణ నామజపం చేస్తున్నాడు. 10వ రోజున కలలో బాబా కనిపించి, నీ వెంటికెళ్లే దారిలో నీ కాళ్ళు భూమిలో ఎక్కడ దిగబడతాయో అదే యోగ్యమైన స్థలము అని చెప్పారు. అతడు బయలుదేరి వెళుతుంటే ఒకచోట అతని కాళ్ళు భూమిలోకి దిగబడ్డాయి. అక్కడొక చెట్టు కింద ధ్యానంలో కూర్చోగానే అతని మనోనేత్రానికి మందిరం యొక్క నమూనా దర్శనమైంది. అక్కడ ఒక కుటీరం వేసి అందులో సాయిపటముంచగానే ఆ ప్రదేశమంతా సువాసనతో నిండింది. క్రమంగా అక్కడ తేళ్లు పాములు ఆ ప్రదేశాన్ని విడిచి వెళ్ళాయి. నాలుగవ రోజున అతనికి కలలో, నీకీ ప్రదేశంలో ఏం దొరికితే దానినక్కడే స్థాపించు అని వినిపించింది. పునాదులు తవ్వుతున్నప్పుడు ఒక చెక్కపెట్టె, అందులో అస్థిపంజరము, దాని మలలో కౌపీనంగా కాషాయ వస్త్రము ఉన్నాయి. ఆ మానవుని అస్థికలను నదిలో విడవాలని గోనె సంచిలో కట్టి ఒక పక్కన ఉంచారు. కొద్దిసేపట్లో ఒక పాము వచ్చి దాని మీద కూర్చొని ఎవరినీ దగ్గరికి రానియలేదు. సాయి చెప్పింది దాని గురించేనని తెలుసుకుని దానినక్కడ భూస్థాపితం చేస్తామని చెప్పుకోగానే పాము వెళ్ళిపోయింది. త్వరలోనే షిరిడీలోని సమాధి మందిరం లాంటి ఆలయము అక్కడ ఏర్పడింది. సాయి భక్త దాసగణు మహారాజ్ 1956లో విగ్రహ ప్రతిష్ఠ చేశారు. అసలు సాయి మందిరము ఇలాగే నిర్మించాలి.